పరమాత్మయే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగా, ఆ పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రునిగా తెలుసుకొనదగిన వాడు దేవో మహావసి. భగవంతుడు ఎంత గొప్పవాడు చూడండి. అందరూ అనుకున్నారు ముగ్గురు దేవుళ్ళు అనుకున్నారు. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు పోషిస్తాడు, మహేశ్వరుడు పరిపాలిస్తాడు అని అనుకుంటున్నారు. కానీ భగవద్గీత చెప్తుంది, ఆ ముగ్గురి గుణాలు నేనే, ముగ్గురిని నేనే, ముగ్గురు లేరు, నేను ఒక్కడనే ముగ్గురిగా నేను నా యొక్క లక్షణాలు, నా యొక్క గుణనామాలు నేను అలాగా పోషిస్తున్నాను, నేను అలాగా పరిపాలిస్తున్నాను, అలా సృష్టిస్తున్నానని ఆయనే చెప్తున్నాడు. భగవాన్ వాచ. ఇక్కడ వివరణ కొంచెం తెలుసుకుంటే మనం, ఒక తండ్రికి ఇద్దరు సంతానం ఉన్నారు. ఇద్దరు సంతానం ఎవరి వల్ల పుట్టారయా అంటే తండ్రి వల్ల పుట్టారంటే బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఉదాహరణకి అర్థం కావడానికి చెప్తున్నాను. తండ్రి ద్వారా పుట్టారు కాబట్టి బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఈ పుట్టిన తర్వాత ఈ పిల్లలు పెరిగి పెద్ద అయ్యేదాకా ఎవరు పోషించాలయా? పెళ్ళిడికి వచ్చేదాకా అంటే తండ్రి పోషించాలి. అంటే.